Hello, welcome to our channel. ఇందాకే ఈనాడు పేపర్లో ఒక క్లిప్పింగ్ చూశాను. ramoji rao సంస్కరణ సభకు విస్తృత ఏర్పాట్లు, విస్తృతమైన ఏర్పాట్లు చేస్తున్నారంట. ramoji rao సంస్కరణ సభకి ఎక్కడ చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అన్నది ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. పాల్గొననున్న ఏపీ సీఎం chandrababu, ramoji rao కుటుంబ సభ్యులు, రామోజీ గ్రూపు సంస్థల చైర్మన్, వాళ్ళే రాసుకున్నారు చూడండి. రామోజీ గ్రూపు సంస్థల చైర్మన్, బాగా విన్నారు కదా, ప్రైవేట్ సంస్థది. రామోజీ గ్రూపు సంస్థల చైర్మన్ ramoji rao సంస్కరణ సభకు ఏపీ ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేస్తుందని గృహ నిర్మాణ సమాచార శాఖల మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. విజయవాడ శివార్లలోని అనుమోలు గార్డెన్స్లో ఈ నెల 27న సంస్కరణ సభ జరుగుతుందన్నారు. ఏర్పాట్లపై మంత్రి తన కార్యాలయంలో ఉన్నత స్థాయి అధికారులతో ఆదివారం సమీక్షించారు. అలా మంత్రి గారు, ప్రజల చేత ఎన్నుకోబడిన మంత్రి గారు తమ సమయాన్ని ramoji rao సంస్కరణ సభకు విస్తృత ఏర్పాట్లు ఎలా చేయాలని అక్కడున్న అధికారులతో సమీక్షను నిర్వహించారంట. సీఎం chandrababuతో పాటు ramoji rao కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమానికి హాజరవుతారని వివరించారు. ramoji rao జీవిత విశేషాలు, పత్రికా రంగానికి చేసిన సేవలపై ప్రత్యేక ఫోటో ఎగ్జిబిషన్, షార్ట్ ఫిలిం ప్రదర్శన నిర్వహించాలని సూచించారు. కార్యక్రమానికి విచ్చేసే మంత్రులు, వివిఐపీల వాహనాలకు చైతన్య కళాశాల ఆవరణలో, ఇతరుల వాహనాలకు విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాల ఆవరణలో పార్కింగ్ ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. సభకు వచ్చే అన్ని మార్గాల్లో ట్రాఫిక్ నియంత్రణ చేపట్టాలని సూచించారు. ఒక మంత్రి ప్రజల సమస్యలకి పరిష్కారం కనుగొంటాడని చెప్పేసి గెలిపించి మంత్రి శాఖను అప్పగిస్తే అతను చేసేది ఏంటంటే, ఒక ప్రైవేటు సంస్థల ఓనర్ ramoji rao, వ్యాపారాలు చేసుకుంటే ramoji rao కోసం విస్తృత స్థాయి ఏర్పాట్లు చేస్తున్నారంట ప్రజల డబ్బుతో. గుర్తుపెట్టుకోండి, ప్రజల సొమ్ముతో. ఋషికొండలో బిల్డింగులు కడితే ప్రజల సొమ్ము వృధా అయిందని ఏడ్చిన వాళ్ళు ఈ రోజు బయటికి రావాలి. అతను ఏం చేశాడండి ramoji rao? వ్యాపారాలు చేసుకున్నాడు. ఏమున్నాయి అతనికి? ఓ పత్రిక ఉంది, డబ్బులు ఇస్తేనే పత్రిక ఇస్తాడు, ఊరికే పత్రిక ఇవ్వడు. టీవీ ఛానల్, మనం డబ్బులు కడితేనే ఆ టీవీ ఛానల్ నడుస్తుంది, మనం కేబుల్కు డబ్బులు కట్టాలా. నెక్స్ట్ రామోజీ ఫిలిం సిటీ, ఒక్కరినైనా ఫ్రీగా రామోజీ ఫిలిం సిటీలోకి పంపిస్తాడా? స్టూడియోలోకి పోవాలంటే డబ్బులు కట్టుకోవాలా. స్కూళ్ళు, ఏవో స్కూళ్ళు నడుపుతున్నాడు, ఒక్క విద్యార్థికైనా ఫ్రీగా చదువు చెప్తున్నాడా? డబ్బులు కడితేనే స్కూల్లో ఎంట్రీ, లేకపోతే ఎంట్రీ లేదు. పచ్చళ్ళ వ్యాపారం, ఆ ప్రియా పచ్చడిని ఎవరికైనా ఉచితంగా ఇచ్చినాడా? పచ్చళ్ళ వ్యాపారం చేసుకుంటున్నాడు. సినిమా నిర్మాత, ఎన్ని సినిమాల్ని థియేటర్లో ఫ్రీగా ప్రజల కోసం ప్రజాసేవ చేస్తున్నా అని చెప్పి ఫ్రీగా వదిలేడు చూడమని చెప్పేసి. ఒక్క సినిమాకైనా టికెట్ లేకుండా లోపలికి ఎంట్రీ ఇస్తారా? ఇవ్వరు. సినిమా థియేటర్లది అదే పరిస్థితి. కళాంజలిలో ఏదో ఉంది, బట్టలు ఎవరికైనా ఫ్రీగా ఇచ్చినాడా? సేవ చేసినాడా? ఏ రోజైనా ఒక 10 రూపాయలు ఎవరికైనా ఇచ్చినాడా? సేవ చేసినాడా?
పైగా ఏవో హోటల్స్ కూడా ఉన్నాయి. హోటల్స్ ఇంకా అన్నిటికంటే దారుణమైంది ఏంటంటే మోసాల చిట్టీల వ్యాపారం. దాని మీద ఎన్ని కేసులు నడుస్తున్నాయో మనం చూస్తున్నాం. ఇటువంటి వ్యక్తి ప్రజలకు ఒక్క ఉపయోగపడే పని కూడా చేయనటువంటి వ్యక్తి, ప్రజలకు ఎటువంటి సేవ చేయనటువంటి వ్యక్తి, ప్రజలకు ఏ విధంగానూ ఉపయోగపడని ఈ వ్యక్తి పైగా 25 ఏళ్ళు 30 ఏళ్ళు జర్నలిజం ముసుగులో బ్రోకరిజం చేస్తూ ఒక పార్టీకి కొమ్ము కాసి ప్రజల భవిష్యత్తుని పణంగా పెట్టి నాశనం, ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేసిన ఒక వ్యక్తి ఏం పొడిచినాడని, ఏమి చించినాడని, ఏమి చాటేసినాడని అతనికి ప్రభుత్వ లాంఛనాలతో విస్తృత ఏర్పాట్లతో ప్రజాధనాన్ని, మీ లెక్కండి, మీ డబ్బులు అవి, ప్రజాధనాన్ని వృధా చేస్తూ సంస్కరణ సభ ఏర్పాటు చేయాలి. పైన చెప్పిన వ్యాపారాలన్నీ కూడా మీరు గమనిస్తే, పైన చెప్పిన వ్యాపారాలన్నీ కూడా ఎక్కడండి అతను ఎలగబెట్టేది? తెలంగాణలో. ఆంధ్రాకి కానీ ఆంధ్ర ప్రభుత్వానికి కానీ ఒక్క రూపాయి ట్యాక్స్ రాదు. మొత్తం ట్యాక్సులు కట్టేది తెలంగాణ ప్రభుత్వానికి. ఉండింది, చనిపోయేంత వరకు ఉండింది తెలంగాణలో. ల్యాండ్లు అక్కడ తీసుకున్నాడు, ల్యాండ్లు తీసుకుంది అక్కడ, రామోజీ ఫిలిం సిటీ కట్టింది అక్కడ, ఆదాయాలు అక్కడ, స్టూడియోలు అక్కడ, స్కూళ్ళు అక్కడ, పచ్చల వ్యాపారం అక్కడ, అన్నీ అక్కడ చేసిన వ్యక్తికి మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఒకవేళ చంద్రబాబు నాయుడుకు ప్రేమ ఉంటే అతని హెరిటేజ్ పాలమ్ముకొని వచ్చిన లాభాలతో అతనికి సంస్కరణ సభ కాకపోతే చంద్రబాబు నాయుడు విలాసవంతంగా జూబ్లీ హిల్స్ లో కట్టిన ఆ బిల్డింగ్ పైన ఒక 50 అడుగుల విగ్రహాన్నైనా పెట్టుకోమని మనకేం అభ్యంతరం లేదు, మనకు సంబంధం లేదు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ramoji rao చేసింది ఏంటి? ఎవరికైనా పత్రిక ఉచితంగా ఇచ్చాడండి? ఈ 4 నెలలు ఎలక్షన్ ముందర విషం చిమ్మడానికి తప్పితే ఏ రోజైనా మీకు పత్రిక ఉచితంగా ఇచ్చాడా? అది వ్యాపారం, టీవీ వ్యాపారం, రామోజీ ఫిలిం సిటీ వ్యాపారం, పచ్చళ్ళు వ్యాపారం, చిట్టీల వ్యాపారం, అది మోసాల వ్యాపారం. ఏం చేసినాడండి ఉచితంగా ప్రజలకు డబ్బులు ఇవ్వడానికి? అండ్ ఎంత డబ్బు ప్రభుత్వం ఖర్చు చేస్తుందో ఆ ఫంక్షన్కి ప్రభుత్వం లెక్క చెప్పాలి. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న లాయర్లను కానీ, లేకపోతే ఈ సామాజిక ఉద్యమకారులను కానీ, లేకపోతే ప్రజల తరపున పోరాడే వాళ్ళని నేను ఒకటే అడుగుతున్నాను. నేను కూడా ప్రయత్నం చేస్తాను, ఆర్టీఐ ద్వారా ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు ఈ సంస్కరణ సభకు అనేది బయటకి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఖర్చు పెట్టే ప్రతి రూపాయి నీళ్ల ప్యాకెట్, మజ్జిగ ప్యాకెట్, లేకపోతే అక్కడ భోజనాలు, అక్కడ ఏదో అరేంజ్ చేస్తున్నారంట, exhibition, photo exhibition, short film ప్రదర్శన. ఏం పొడిచినాడని షార్ట్ ఫిల్మ్ ప్రదర్శన? వాళ్ళ కొడుకులు వాళ్ళు పొగుడుకొని మనకు సంబంధం లే, వ్యాపారాన్ని విస్తరింపజేసినాడు. ప్రజల డబ్బులు తీసుకొని వాళ్లకు ఏదో ఇచ్చేసి వాళ్ళకు తాయిలాల్లాగా ఒక పేపరు, ఒక పత్రిక, ఒక టీవీ ఛానల్ ఇచ్చేసి అధిక లాభాలు పొంది కోటీశ్వరుడు అయినాడని వాళ్ళ కొడుకులు, వాళ్ళ మనవళ్ళు, వాళ్ళ మనవరాలు వాళ్ళు ఏదైనా సంస్కరణ సభ చేసుకుంటే మనకు సంబంధం లేదు, మనం కేర్ కూడా చేయం. ప్రజల డబ్బుతో ఎందుకు చేయాలి?
మాట్లాడండి అబ్బా. మేధావులు, మేధావుల ముసుగులో ఉండే లొట్టపీసుగాళ్ళు వీళ్ళందరూ ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడండి. ఏం పొడిచినాడని? ఇప్పుడు చనిపోయిన వ్యక్తి గురించి నేనేం చెడ్డగా మాట్లాడను, బట్ ఏం చేసినాడు? ప్రజలకు ఏం చేసినాడు? నువ్వు ప్రజల సొమ్ముతో నువ్వు విస్తృత ఏర్పాట్లు చేయడానికి సిగ్గుండాలా? మంత్రి ఎవడో కొలుసు పార్థసారథి. ప్రజలు ప్రజల సమస్యలు పరిష్కరించండి మంత్రిని చేస్తే ఎవరో వ్యాపారస్తుడికి, ఒక వ్యాపారస్తుడికి వీళ్ళు చేసేది ఏందండి? సంస్కరణ సభ. సిగ్గుండాలా, ప్రజలందరూ తిరగబడాలా. ఎవరు కూడా దీన్ని యాక్సెప్ట్ చేయకండి. నా రిక్వెస్ట్ అదే. మీ డబ్బు మీరు కష్టపడి ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు పనులకు పోతే ఎంత అండి వచ్చేది ప్రజలకి? 300-400 కూలీ. మీకేమో 300-400 కూలీ. ఆ ఎవడో తెలంగాణలో బతికినోడికి ఈడ సంస్కరణ సభన. తెలంగాణలో అధికారుల అంచనాలతో చేసినారు, ఇంకోటి చేసినారు, ఎట్లన్నా పోనీ మనకు సంబంధం లేదు, మన రాష్ట్రం కాదు. మన రాష్ట్రానికి ఏం చేసినాడు ఆయన? ఏం చేసినాడు? సిగ్గుండాల రాష్ట్ర ప్రభుత్వానికి. ఇట్లా ప్రైవేటు వ్యక్తులకు, ప్రైవేటు వ్యాపారాలు చేసుకునే వాళ్ళకు డబ్బుల కోసం, అది కూడా ఏం ప్రజాసేవ కూడా కాదు, డబ్బుల కోసం వ్యాపారాలు చేసుకునే వాళ్ళని వాళ్ళే రాసినారు చూడండి. స్టార్టింగ్ ఏం రాసినారు? రామోజీ గ్రూపు సంస్థల చైర్మన్. ఆ గ్రూపు సంస్థల్లో ఎన్ని దానిలలో ప్రజలకు ఫ్రీగా ఎంట్రీ ఉందబ్బా? ప్రజల కోసం ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినారు, చారిటీ చేసినారు చెప్పమని బయటకు వచ్చి సిగ్గు లేకోకుండా మళ్ళీ విస్తృత స్థాయి ఏర్పాట్లంట. ఎందుకు చేస్తున్నాడంటే ramoji rao లేకపోతే chandrababu naidu లేడు, అందుకు చేస్తున్నాడు. ఇది మాత్రం దరిద్రం అండి, ఇది మాత్రం చండాలం, నీచం, నికృష్టం. ప్రజల సొమ్ముతో ప్రజలు నానా కష్టాలు పడి, నానా ఇబ్బందులు పడి, వాళ్ళ రక్తం చిందించి వాళ్ళు ట్యాక్సులు కడతంటే ఆ ట్యాక్సుల డబ్బులతో ఎవడో చచ్చిపోతే, వ్యాపారస్తుడు చచ్చిపోతే ఆ వ్యాపారం చేసుకునే వాడి కోసం సంస్కరణ సభ. అసలు సిగ్గుండాల ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి.